సభకు నమస్కారం. ఈనాటి సమావేశానికి విచ్చేసినటువంటి మన ముఖ్య అతిథి విట్ల నగేష్ ముదిరాజ్ గారు, అదేవిధంగా కోడేటి సత్య ముదిరాజ్ గారు, ఈ సమావేశానికి విచ్చేసినటువంటి నూతన అధ్యక్షుడు నాసరకోద బాలయ్య మామ, బైరి యాదన్న, పరశురాములన్న, లచ్చన్న, మా సైకిల్ యాత్ర సత్తి, మా గురువృద్ధులు ఇప్పుడు మా రాజన్న, చిన్నమడక రాజన్న, మా సత్యమన్న, మనకు గానకోకిల మన నాగన్న, మన గానకోకిల, మనకు అంటే మండలాల్లో కూడా ఆణిముత్యాలు ఉన్నారు, లేరు అనేది కాదు. ఇందులో ఇప్పుడు అన్న చెప్పినట్టుగా మనకంటూ ఒక ఐకాన్ ఉండాలి అని. నిజంగా కూడా ముదిరాజ్ జాతి అనేది అంతరించిపోయిన తర్వాత ముదిరాజ్ జాతి ఎన్నడో మనకు పాండవుల వంశంలో, అంతకుముందు యయాతి రాజు ఉన్నప్పుడు మనం పెద్దోళ్ళం, గొప్పోళ్ళం, యయాతి వంశం మనం అని చెప్పుకుంటున్నాం తప్పితే ప్రస్తుతం ఉన్నటువంటి మనకు ఉన్నటువంటి ఐకాన్లను మనం ఈరోజు గుర్తించడంలో వెనుకబడిపోతున్నాం అనేది ఇది సత్యం. ఎందుకు అని అంటే కొరివి కృష్ణస్వామి గారు మనం ఇవాళ తక్కువగా మాట్లాడుకుంటున్నాం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 8వ తరగతి పాఠ్యాంశంలో, తెలుగు పాఠ్యాంశంలో కొరివి కృష్ణస్వామి గారి జీవిత చరిత్ర పొందుపరిచి వాటిని పాఠ్యాంశంగా పిల్లలకు చదువు చెప్పినటువంటి రోజులు. అది ఇది మన తెలంగాణ వచ్చే కంటే ముందు, తెలంగాణ వచ్చినాక ఆ అంశాన్ని తీసేసి తొలగించారు. తెలంగాణ వచ్చే కంటే ముందు, తెలంగాణ వచ్చే వరకు కొరివి కృష్ణస్వామి గారి యొక్క జీవిత చరిత్ర 8వ తరగతి పాఠ్యాంశంలో పొందుపరిచి ఉండేది. ఇవాళ అందులో నుంచి పోయింది అని అంటే మనకున్నటువంటి ఐకమత్యం ఏ పాటిది అనేది మనము ఒకసారి బేరీజు వేసుకోవాలి దయచేసి. మనకున్నటువంటి పెద్దలు ఎవరు, మరి వాళ్ళు చేసినటువంటి పనులు ఏంటిది, మన కోసం ఏం చేసిర్రు అనేది. ఆనాడే ముదిరాజ్ జాతి అనేది అంతరించిపోతుంది. యయాతి రాజు అప్పుడు, యయాతి రాజు ఉన్నప్పుడు రాజ్యాలు వెళ్ళొచ్చు, యయాతి రాజు లేక మా వాళ్ళు కూడా రాజ్యాలు వెళ్ళొచ్చు. మరి మా వాళ్ళు సోళ్ళ కొద్ది గుడ్ల కొద్ది మడవ మాణిక్యాలు రత్నాలు కొలిసి ఇవ్వచ్చు అందరికీ. శంకరుతో మొదలుకుంటే దేవతలకు కూడా కొలిసి ఇచ్చినటువంటి గొప్ప జాతి ముదిరాజ్ అని చెప్పుకుంటున్నాం. కానీ అంతరించిపోయిన తర్వాత మనల్ని పట్టించుకున్నటువంటి వాళ్ళు ఎవరు లేరు. కేవలం ఒక కొరివి కృష్ణస్వామి గారు మాత్రమే. 1900 అంటే మనకు స్వతంత్రం రాకముందుకే, స్వతంత్రం రాకముందుకు ఇక్కడ ఎవరున్నారు? ఇక్కడ తుర్కల రాజ్యం నడుస్తుంది, రజాకార్ల రాజ్యం నడుస్తుంది. రజాకార్లు ఇక్కడ రాజ్యం వెళ్తారు. తెలంగాణ అనేది అప్పుడు స్టేట్ కాదు, ఇది తెలంగాణ అనేది ఒక దేశం, ఇది ఒక దేశం మనది. తెలంగాణ అప్పటికే దేశంగా ఉన్నటువంటి తెలంగాణలో కొరివి కృష్ణస్వామి ఒక్కడే ఆనిముత్యం ఈ దేశానికి. నిజంగా కూడా భారతదేశంలో మనం కనుక భాగస్వాములం కాకుంటే ఏనాడు కూడా తెల్లదొరల మీద మనం పోరాటం చేయలే. ఆ స్వతంత్రం కోసం తెలంగాణ ప్రజలు ఏనాడు కూడా పోరాటం చేయలేదు. కేవలం చేసిన లెవెల మీద అంటే రజాకార్ల మీద మనం పోరాటం చేసినాము, రజాకార్లతోనే పంచాయతీ పెట్టుకున్నాం. ఇక్కడ తెలంగాణ ప్రజలు కావచ్చు, మనం కావచ్చు, ఎవరమైనా కూడా. కానీ ఇది ఒక ప్రత్యేక దేశంగా మాత్రమే ఉండే ఆ ప్రత్యేక దేశంలో ఆనిముత్యం ఎవరు అని అంటే కొరివి కృష్ణస్వామి చెప్పుకోవచ్చు మనం. ఇవాళ నేను మనము స్మరించుకోవడంలో వెనుకబడిపోతా ఉన్నాము. నిజంగా కూడా ఇవాళ నేను కూడా చాలా వెనుకబడిపోయాను. ఎందుకంటే భూమి పుట్టినప్పుడు అన్నట్టు ఎన్నో జమాన్ల కొరివి కృష్ణస్వామి చరిత్ర నాకు తెలిసినప్పుడు చిన్న కొడుకనే భూమి పూజ చేసుకున్నా, విగ్రహం పెట్టుకుంటాను. ఆ విగ్రహాన్ని చేయించడానికి డై దొరకక సపరేట్ కూకున్నా. ఆ తర్వాత ఏమైంది, యాదగిరి కలిసిన పెద్దలతో కలిసిన తర్వాత విగ్రహం చెప్పింది తీసుకుపోయి అన్న అని చెప్పింది. నాకు ఆడికి ఓడు కాలే, తీసుకొచ్చుడు కావాలి. ఈ లోపల సిమెంట్ వచ్చింది, నిలబడ్డది విగ్రహం. అంటే అంతా వెనుకబడిపోతున్నటువంటి దానిలో అంటే నేను ఒక్కనే అయిపోయినా తీసుకురావడానికి మనం తోల్దామంటే నాగేశ్ అన్న ఎక్కడ తెలియదు. మళ్ళీ ఆయన ఫోన్ చేయాలి, ఆయన ఎక్కడ ఏంది లెంకాలే. ఇటువంటి జాప్యం జరిగింది. అయినా కూడా అతి త్వరలోనే మళ్ళీ ఇదే నాగేశ్ అన్న సహకారంతో మరి ఆ విగ్రహం రాగానే ఆడ గద్దె కట్టించి చిన్నకోడూరు మండల కేంద్రంలో మన ముదిరాజ్ సంఘం ముందటనే ఆ యొక్క విగ్రహాన్ని నెలకొల్పడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా మీకు సభాముఖంగా నేను హామీ ఇస్తా ఉన్నాను. అదేవిధంగా మనం ఎవరమైనా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనల్ని మనము గౌరవించుకోవడంలో ముందుండాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎవరికి ఏ రకంగా ఎలాంటి పదవులు వస్తాయో తెలియదు. ఇక్కడ నేను ముందు పోతున్నాను, నువ్వు అది కాదు. ఇక్కడ ప్రభుత్వంలో వచ్చేటువంటి పదవులు ఎప్పుడు ఏ రకంగా ఎవరికి వస్తాయనే విషయాన్ని తెలుసుకోలేము. కాబట్టి మనల్ని మనం గౌరవించుకున్నట్లయితే ఆయా పార్టీలలో ఉంటాము. నగేశన్న మొన్నటి వరకు బీఆర్ఎస్ పార్టీలో ఉండే అక్కడ మన గణేష్ టెంపుల్కు చైర్మన్గా చాలా రోజులు కూడా అన్నగారు ఉన్నారు. అప్పటి నుంచి నాకు పరిచయస్తులు, మాకు యాదాద్రి నుంచి మాకు పరిచయం ఏర్పడింది, దగ్గర సంబంధం కూడా ఏర్పడింది మాకు అన్న నాకు. అట్లా మాకు పరిచయంతో నడుస్తూ ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరిని ఒకరినొకరు గౌరవించుకుంటూ ముందుకు పోయినట్లయితే మన గౌరవం మనల్ని కాపాడుతుంది. ఏదైతే ఇవాళ కొరివి కృష్ణస్వామి గారు మన కోసం పెట్టినటువంటి ఈ యొక్క ముదిరాజ్ మహాసభ ఏదైతే ఉందో, ఈ ముదిరాజ్ మహాసభ అనేది ఎవరో ఇవాళ కొత్తగా తీసుకొచ్చినటువంటిది కాదు. ఇలా కొత్తగా ఇవాళ కాసాని జ్ఞానేశ్వరం, లేకుంటే బండ ప్రకాశం, ఇంకెవరో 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 తీసుకొచ్చింది ఇది కాదు. ఇది ఆనాడే మన కోసము ముదిరాజులకు ఇది అవసరము అని చెప్పి స్వతంత్రం రాకముందుకే మనకు రిజిస్ట్రేషన్ చేయించి పెట్టినటువంటి గొప్ప మహోన్నతమైనటువంటి వ్యక్తి మన కొరివి కృష్ణస్వామి అనే విషయాన్ని మీరందరూ గుర్తుంచుకోవాలి. దయచేసి ఇది పెద్దలు తెలుసు, కాకపోతే మేము చెప్పడంలో విఫలమవుతున్నాం, చెప్పుకోవడంలో విఫలమవుతున్నాం. నేను ఏనాటి నుంచో నేను నా మండలం మటుకే నేను కొరివి కృష్ణస్వామి గారి వర్ధంతి అని జయంతి అని చెప్తా ఉన్నాను.
చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఎప్పుడు 93, 94 నుంచి నేను చేస్తున్నాను. ఎప్పుడు చేసేది మేము అని అంటే కృష్ణాష్టమి రోజు మేము చేసేది. తర్వాత అన్నగారు వచ్చి చెప్పిన తర్వాత ఏమైందంటే మనం అది కాదన్నా 25 తారీఖు మనం వెళ్ళి యాదగిరిలో చర్చించుకున్న తర్వాత అప్రోచ్ అన్న 25 తారీఖు నాడు వస్తుంది అని మనం
ఇప్పుడు కూడా కృష్ణాష్టమి రోజే చేస్తున్నామే, 26 వస్తుంది.
ఫస్ట్ మేము కృష్ణాష్టమికే ఎప్పుడైనా కూడా మేము ఆయన బొమ్మను కుమ్మరాల నుంచే స్టార్ట్ అయినాం చిన్న కొడుకు.
కృష్ణాష్టమి చేస్తున్నాం, దాని గురించి చెప్తారు. అదే కరెక్ట్.
అప్పుడు భజన కార్యక్రమాలు చేసినాము, తబలాలు పట్టుకున్నాము, ఓ పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసేది అప్పుడు. ఎందుకంటే మనకు కర్ణ వెంకటేశం ఉండే కాబట్టి ఆ కార్యక్రమాలు చెప్పిండు, భజన చేయాలి కొరివి కృష్ణస్వామి రోజు మనం ఈయన ఫోటో పెట్టుకుని భజన చేయాలని. అప్పుడు నేను ఫోటో దొరకలేదు, ఓ లెంకంగా లెంకంగా ఫోటో దొరుకుతుంది. అది ఒకటి చిన్నగా మేము దాన్ని ప్రింట్ తీసుకొచ్చి అక్కడ పెట్టుకొని ఇవన్నీ చేసి ఇట్లా మనం ఎందుకంటే ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు తెలుసుకుంటేనే మన జీవిత చరిత్ర కావచ్చు, మనకు ఉన్నటువంటి మన పెద్దలు కావచ్చు, మన ఆణిముత్యాలు కావచ్చు. ఇవాళ కొరివి కృష్ణస్వామి గారు ఐకాన్గా ఉండాలి. ఎందుకు ఉండాలి? జాతి కోసం, కేవలం జాతి కోసం పోరాటం చేసి మనకు ఇవాళ పండుగ సాయాన్ని ఐకాన్గా ఉండాలి. దేనికి ఉండాలి? యావత్ ప్రజలకు, ఆయన పరిధిలో ఉన్నటువంటి ప్రజానికానికి.
ఈ సభను అలంకరించిన మన ఇట్ల నాగేశన్న గారికి, కొరివి కృష్ణస్వామి సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు మరియు ఉపాధ్యక్షులు తోరేటి సత్యమన్న గారికి, ఈ వేదికలు అలంకరించినటువంటి సిద్దిపేట ముదిరాజ్ అన్నలకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. అందరు మాట్లాడారు మన కొరివి కృష్ణస్వామి గురించి. మనము చదువుకున్న వాళ్ళకైతే ఎక్కువ అవగాహన ఉన్నది. మేము గత 7-8 సంవత్సరాల నుంచి కొరివి కృష్ణస్వామి గురించి అన్న వాళ్ళే కానీ ఆయన ఏంటంటే ఒక మేధావి, నిజానికైనా గొప్ప మేధావి ఆయన. ఎందుకంటే హైదరాబాద్ టౌన్ ప్లానింగ్లో ఓ 10 మంది టౌన్ ప్లానింగ్ చేస్తే ఆ 10 మంది కూడా అన్న సహకారం. ఇది ఫస్ట్ అన్నను ఈ టౌన్ ప్లానింగ్ ఇదానికి ఆలోచన తీసుకుని చేయడం జరిగింది. అందుకని హైదరాబాద్ తొలి మేయర్ కూడా ఆయనే. ఎందుకంటే మాకు తెలియని వాళ్ళకు చదువుకున్న వాళ్ళం కాబట్టి అప్పుడు తెలిసింది. ఇప్పుడు ఏంటంటే మనం చేసే కార్యక్రమం ఏమైతే ఉందో ఈ కార్యక్రమంలో కొరివి కృష్ణస్వామి అంటే చాలామందికి తెలియదు అన్న, నగేష్ అన్న చాలామందికి తెలియదు కాబట్టి దగ్గర దగ్గర ఇది ఒక 5000 పాంప్లెంట్లు ఉన్నాయి. ఇవి ఈ 5000 పాంప్లెంట్లు ప్రతి ముదిరాజు బిడ్డ ఇంటికి చేరాలి ఇక్కడ. ఇప్పుడు ఎందుకంటే మనం విగ్రహం పెడుతున్నాం, ఆ విగ్రహానికి మన కొరివి కృష్ణస్వామి విగ్రహము ముదిరాజు విగ్రహం అనేది తెలియాలంటే ప్రతి ఇంటికి ఈ పాంప్లెంట్ చేరాలి. ఈ పాంప్లెంట్ చేరే ఇలా భాగస్వాములు అయ్యి ఓ ప్రశాంత్ చేయాలి లేకపోతే శ్రవణ చేయాలని అనకుండా మొత్తం ముదిరాజ్ సంఘాలు సిద్దిపేటలో ఉన్న 20 ముదిరాజ్ సంఘాలు ఏవైతే ఉన్నాయో అవి ప్లస్ నియోజకవర్గ స్థాయిలో ఉన్న మండలాలు కానీ గ్రామాలు కానీ ముద్రకు అతీతంగా ఈ పాంప్లెంట్ ఏదైతే ఉందో ప్రతి ఇంటికి చేరవేసి కొరివి కృష్ణస్వామి ఏ కాకుండా కొరివి కృష్ణస్వామి లాంటి చాలామంది మన ముదిరాజు జాతి రత్నాలు మనోళ్ళకు మనోళ్ళే తెలియదు.
కాబట్టి ఇవన్నీ మంచి సమాచారం తెలియజేసి, సమాచారం చేరవేసి ఈ కార్యక్రమాన్ని 26వ తారీఖు నాడు ఏదైతే మనము ఆవిష్కరణ చేయబోతున్న కార్యక్రమానికి పెద్ద ఎత్తున దగ్గర దగ్గర 4-5 వేల మందితోటి మనం ఈ కార్యక్రమం చేసుకొని మన ముదిరాజుల యొక్క ఐక్యత మరొకసారి కూడా చాటుదామని తెలియజేస్తున్నాం. ర్యాలీని ఎంత సక్సెస్ చేసుకున్నామో, ర్యాలీ అంటే మన హక్కుల కోసం చేసింది, ఇది మన ఉనికి కోసం చేసేది. మన ఉనికిని మన వాళ్ళు ఎవరైతే జాతిరత్నాలు ఉన్నారో, ఇంకా సిద్దిపేటలో ఈ విగ్రహమే కాకుండా మన జాతిరత్నాలే దగ్గర దగ్గర ఎంతమంది ఉంటే అన్న దానికి మీరు అందరూ సహకరి.
ఈ ఆహ్వానాన్ని మన్నించి పెద్దలందరూ ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు. మరి నిజంగా కూడా ఒక గొప్ప వ్యక్తి, ముదిరాజ్ గొప్ప వ్యక్తి విగ్రహాన్ని సిద్దిపేటలో ఏర్పాటు చేసుకునేందుకు చాలా అవరోధాలు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి. మరి ముందుగా మా చింతమడక రాజన్న బాపు ఆ రోజు ఏదైతే కొరివి కృష్ణ గారి జయంతి ఉందో మిత్రులు మరి శ్రావణన్న పంచుకొని ఆ రోజు ఆడ ఫ్లెక్సీ కొట్టించి సేమ్ అక్కడనే మనం ఆయనకు నివాళులు అర్పించి ఆయన వర్ధంతి కార్యక్రమాన్ని చేసినటువంటి పరిస్థితి. మరి అదే వర్ధంతి సందర్భంగా ఆ రోజే మరి ముదిరాజు విగ్రహాన్ని తెచ్చి ఇక్కడ పెట్టుకుంటే ఒక ఇలా చూడండి, మీరు అందరూ సిద్దిపేట పట్టణంలో ఉన్న వాళ్ళు అసలు అక్కడికి ఒక మనిషి పోయే పరిస్థితి లేదు. మా పరిశ్రమలో ఆ చౌరస్తా మీదకి. కానీ అలా విగ్రహంతో ఎంత కలొచ్చిందనంటే అది చాలా గొప్పమైనటువంటి విషయం. మాకు నిజంగా కూడా మరి అక్కడ బారిమాం సంఘము, మన నాసర్పుర సంఘము అక్కడ ఉంది. ఎప్పుడు ఫోన్ చేసినా పోలీసు వాళ్ళు వచ్చింది అన్న ఇక్కడ ఇది కావాలి, మీ సహకారం కావాలని చెప్పేసి ఫోన్ చేయగానే మా పరిచయం ఫోన్ చేయగానే నిజంగా వాస్తవానికి కూడా వాళ్ళకు పాదాభివందనం. ఎందుకు అని అంటే మేము ప్రత్యక్షంగా అక్కడ అన్న పోలీసు వాళ్ళు వచ్చారంటే మాకు అంటే మనల్ని ఎవరు అక్కడ సహకరించినటువంటి పరిస్థితి. అర్ధరాత్రి 11 గంటలకు వచ్చిన ఒక మిత్రుడు, పోలీసు మిత్రుడు ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి మాకు అక్కడ ప్రతి ఒక్కరి భాగస్వామ్యంతో ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. చాలా మంది కూడా మరి విగ్రహం ద్వారా మరి ఏకమై ఈ సిద్దిపేట జిల్లా ముదిరాల చైతన్యాన్ని ర్యాలీ ఏ విధంగా చేసుకున్నామో అదే కూడా విగ్రహాలు ముదిరాజ్ బంధువుకు హృదయపూర్వక పేరు పేరున కృతజ్ఞతలు తెలియడం. నిజంగా కూడా మా సత్యమన్న మా నవీన్ పరిచయం అన్న పరిస్థితి అంటే మీ దగ్గర ఇప్పటికి ఇంకా సిద్దిపేట ర్యాలీ అనే శ్రావణ నంబర్ తీసుకొని మన ఫోన్ల ఆరంభ వాళ్ళ రిలేషన్ రాజన్న విగ్రహాన్ని సిద్దిపేట తీసుకొచ్చి నెలకొల్పినందుకు చాలా ధన్యవాదాలు. మరి సహకరించిన మంత్రి ఎప్పుడు కూడా మీ వెంట ఉంటాము. ఇట్లాంటి జాతికి సహకరించడంలో మా నుంచి ఏ విధమైనటువంటి సహకారం కావాలన్నా జాతి ఒక్క ముదిరాజ్ బిడ్డకు హృదయపూర్వకంగా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ మరి దానికి అవసరాల నిమిత్తం టీచర్ 5 సంవత్సరాల కింద వాళ్ళు భద్రపరుచుకున్నటువంటి 11 ఉప్పర్ రత్నం గారు, మన ఉప్పర్ నారాయణ వాళ్ళ గారి బ్రదర్, ఆయన గారు దాపెట్టి ఎవరికి ఒకరికి రావాలి సహకరించాలంటే జరిగింది. అదేవిధంగా గురువు వెంకటేష్ ఇచ్చిండు, ఇక్కడ కూడా నుంచి ఒక సహకారం రావుల రాజానే కావచ్చు, 12 గంటలకు విగ్రహం పెట్టాలంటే పోలీసు తాటి రమేష్ అన్న ఆర్కే వాళ్ళు ముందు అని పరిస్థితి. రాత్రి 12 గంటల విగ్రహం ఉన్నటువంటి పరిస్థితి. విగ్రహం పెట్టిన అనుభవం లేదు మాకు వాస్తవానికి.
గవర్నమెంట్ మనం ఖచ్చితంగా బీసీడీ నుంచి బీసీఏకి మార్చాం ఈరోజు. అంటే రేపు భవిష్యత్తు పిల్లలకి అది అవుతుంది కాబట్టి వీళ్ళందరినీ ఏకం చేయాలి. hyderabad ఉన్నటువంటి నాయకులు అందరం కలవాలి. మేము రమ్మంటే మేము కూడా వస్తాం. కలిసి ఏంటంటే అందరూ ఏకమై ఒకనాడు ముఖ్యమంత్రి దగ్గరికి పోవాలి. ఎందుకంటే ఆయన ఇచ్చింది కదా మాట, మనకు ఎలక్షన్ ముందు ఇచ్చింది కాబట్టి ఖచ్చితంగా మనం అందరం ఏకం కావాలి. ఏ పార్టీలో ఉండని మన సిద్దిపేట మీరు కూడా అన్న వాళ్ళకి నమస్కారం ఏంటంటే సిద్దిపేటలో కూడా మనం బీజేపీ ఉన్నారు అన్న, కాంగ్రెస్ ఉన్నారు, టీఆర్ అన్ని పార్టీలు ఉండాలి, ఉండకపోతే కాదు. కానీ కుల జెండా కట్టిన మాత్రం అందరు రావాలి. అన్ని పార్టీల వాళ్ళు మీకు చెప్పేది 25 ఏళ్ళ నుంచి ఇదే, మీరు ఏ పార్టీలో ఉండరు కానీ ముదిరాజ్ జెండా కనబడి అందరు రావాలి. అప్పుడే కులము అభిమానం, కులం మీద నమ్మకము, కులము ఉన్నట్టుగా మంచిగా ఉంటుంది. కాబట్టి మన సిద్దిపేట కూడా అందరూ మంచిగా చేసుకోండి. hyderabad ఇది ఒకటే ముచ్చట, అందరూ ప్రతి ఒక్క నాయకుడు నేను మొన్న పెట్టిన సూరత్ కొంతమంది పెట్టినా నేను మా ఫోన్లో కూడా, ఎందుకంటే మీరు అందరూ జెండా కింద మీరు ఉన్నప్పుడు ఇంక సత్యం ఇంకేం చేసుకుంటారు? 56 70 ఏళ్ళకి వచ్చారు, ఇన్నేళ్ళు కొట్లాడిన కులం కొరకు, ఇన్నేళ్ళు మీరు దానిలాడిన మీరని ఇప్పుడు ఒక జెండా కిందకి వచ్చి మీటింగ్ పెట్టుంది. ముఖ్యమంత్రి అంటాం అందరం మీ అందరం కలిసి ప్రతి ఒక్కరికి. ఎందుకంటే ఇంతగానో పోషించాలంటే గణేశ్వర అన్న మన దగ్గర వచ్చింది, జగన్ అన్న వాళ్ళ దగ్గర అందరి దగ్గరికి వచ్చి మీరు పోయినాక మాకు జీవోలు లాభమైంది. మీరు ఉండగా జీవోలు వస్తే మంచిగా ఉంటుంది, మీ పేరు ఉంటుందని చెప్పి మన అందరికీ కూడా నేను ఫోన్లో చెప్పినాను. అదేవిధంగా మీరు కూడా సహకరించే వారికి ఈ యొక్క 2-3 నెలల మనం ఒక పెద్ద మీటింగ్ పెట్టుకొని ఖచ్చితంగా అందరం కలిసి ఏంటన్నా పరడగారన్నా ఎక్కడన్నా పెట్టుకొని వాళ్ళందరూ చెప్పుండి, మీ దగ్గర ఉంటారు కదా అన్న మీరు రాండి, మేము మీటింగ్ పెడతాం, మీరు రాండి, అందరు రావాలి, ప్రతి ఒక్కరు రావాలి. ఈటల రాజేంద్ర రావాలి, గ్యాస్ రావాలి, బండ ప్రకాష్ రావాలి, జగన్ అన్న రావాలి, ఇంకో వకీలు ఉన్నారు, ఇంకో ఎవరు ఉన్నారు కదా, ఒక దాదాపు 20 సంఘాలు పెట్టుకున్నారు కులం కింద. ఆ 20 సంఘాలు వస్తే ఒక్క దగ్గర కాల్ చేస్తారు ముఖ్యమంత్రి, మనకు జియో పాస్ అయింది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా మరి గమనించి తిరగాలని మనం, ఎందుకంటే ఇన్ని రోజులకు ఒకరొకరు కొట్లాట రాదు ఈ జియో, ఈ టైం ఆసన్నమైంది, ఖచ్చితంగా వస్తుంది ఇప్పుడు. కాబట్టి అందరూ మరి ఒక మీరు hyderabad ఉన్నట్టు పెద్ద పెద్ద నాయకులు అందరికీ, ఎందుకంటే అందరూ కలిసి ఒక గొడుగు కింద రావాలని నేను దయచేసి మరి అందరికీ
కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ విగ్రహం ఏర్పాటు చేయడం కూడా మనందరి ముదిరాజుల విజయంగానే మనం అనుకోవాలి. ఎందుకంటే సిద్దిపేటలో ఇప్పటివరకు ఒక ముదిరాజుకి సంబంధించినటువంటి వ్యక్తిది ఎలాంటి విగ్రహాలు లేవు. ప్రతిదీ వేరే, అంటే ఇప్పుడు అన్నారు అన్నట్టు గౌడు కావచ్చు, చాకలి ఐలమ్మ కావచ్చు, ఇంకా జై భీమ్ అని అంబేద్కర్ కావచ్చు, ప్రతి ఒక్క కుల సంఘానికి ఒక్కొక్క విగ్రహాలు ఉన్నాయి. కానీ మన సిద్దిపేటకు ఒక చరిత్ర ఉంది. ఇక్కడ నుంచే కేసీఆర్ నాయకత్వం వహించండి, ఇక్కడ నుంచి హరీష్ రావు నాయకత్వం వహించండి. కానీ మన ముదిరాజు మాత్రం ఇప్పటి వరకు ఒక విగ్రహం లేదు సిద్దిపేటలో. కానీ ఇప్పుడు మన సిద్దిపేట వాళ్ళే నిరంతరం కృషితోటి ముదిరాజ్ కొరిమిస్వామి ముదిరాజ్ విగ్రహం పెడుతున్నందుకు కూడా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. రెండోది, అలాగే మన పండుగ సాయి అన్నది కావచ్చు, పోలీస్ కృష్ణ అన్నది కావచ్చు, తెలంగాణ ఉద్యమంలో మనకు మొట్టమొదటిసారిగా ప్రాణాలు అర్పించినటువంటి మన పోలీస్ కృష్ణ విగ్రహం కూడా మన సిద్దిపేటలో పెట్టుకోవాల్సినంత అవసరం కూడా ఉంది. ఎందుకంటే సిద్దిపేటలో ఉన్న మన 20 ముదిరాజ్ సంఘాలు అంటే ఇబ్బంది పడద్దు, 20 సంఘాలు అంటారు. ఒకరు జగన్ అన్న పిలిపిస్తే జగన్మోహన్ రెడ్డి, ఒకరు బండ ప్రకాష్ పిలిపిస్తే బండ ప్రకాష్, అట్లా కార్యక్రమాలు సిద్దిపేటలో చేయకుండా సిద్దిపేటలో ఉన్నటువంటి 20 ముదిరాజ్ సంఘాలు ఏకతాటి మీద ఉంటే ఖచ్చితంగా మనం విజయం సాధిస్తామని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే మనము వాళ్ళ రాజకీయాల కోసం వాళ్ళు వాడుకుంటారు. ఇప్పుడు మన ఎవరు పిలిపిస్తే వాళ్ళు ఐక్యత అవుతాం, మనం మాత్రం గ్రూప్లో ఒకలేమే ఉన్నాం. వీళ్ళు పిలిపియంగా వీళ్ళ పోతున్నాం చేయంటున్నాం, వాళ్ళు పిలిపియంగా వాళ్ళ పోతున్నాం చేయమంటున్నాం. కాబట్టి అట్లా ఏ రాజకీయ నాయకుడు పిలిపించినా పోకుండా మన సిద్దిపేటలో ఉన్నటువంటి నాయకత్వం పిలిపిస్తే దానికోసం ఎంతవరకైనా తెగించడానికి సిద్ధంగా ఉండాలి. దాన్ని మేము నిరంతరము మేమైతే 100% ముందే ఉంటాం. మా కమ్యూనిస్ట్ పార్టీ అంటే మేము గేట్లు దుంకడానికి దేనికైనా మేము సిద్ధంగా ఉంటాం. కానీ ఇక్కడ సర్క్యులేషన్ కూడా మనకు సమాచారం కూడా సరిగా అందుతలేదు కాబట్టి మనకు సమాచారం ఇవ్వాలి. ఇప్పుడు మా నాసపుర అధ్యక్షుడు ఉన్నాడు, గుడి లెక్కలని పోతా ఉన్నాడు. ఆ గుడిలో నేను గుడికి ఉపాధ్యక్షుడు, నాకు ఆ లెక్కల విషయమే తెలియదు. ఆయన బారిమాము సంఘం అధ్యక్షుడు, ఆయనకు లెక్కల విషయం తెలుసా అంటే ఆయన తెలియదు అంటారు. మరి ఏం గుడి లెక్కలు పోతున్నారు? ముదిరాజుల ఐక్యత వర్ధిల్లాలంటాం. మరి ఇక్కడికి వచ్చే వాళ్ళకి ఏం జరుగుతుందో అర్థమవుతలేదు. కాబట్టి నేను ఈ విషయం సందర్భంగా చెప్తాను. కానీ ఏది ఏమైనా సిద్దిపేటలో మన ముదిరాజు కొరిమి కృష్ణస్వామి ముదిరాజు విగ్రహం ఏర్పాటు చేసినందుకు మీ అందరికి కూడా నా తరఫున ఇప్పుడు అభినందనలు తెలియజేస్తాను.
ఈరోజు నా కుల బంధువులందరికీ, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు కోడేటి సత్యం ముదిరాజ్. నేను కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ సేవా సమితి స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నా. మరియు ఎన్ఆర్ఐ గల్ఫ్ దేశాలలో మన ముదిరాజ్ జెండా ఎగరేసి 6 దేశాలలో ఆర్గనైజేషన్ చేస్తున్నా.
టీఆర్ఎస్ టీవీ యూనియన్లో వర్కింగ్ ప్రెసిడెంట్గా చేస్తున్నా. నా చరిత్ర, నేను రైటరు అండ్ మరి కవి రచయిత. నేను నా దగ్గర దాకా వస్తే నేను చేసే పని అనేది అది చేసేదాకా నిద్రపోను. అలా చేస్తేనే నాకు ఇప్పటికీ 16 అవార్డులు, 8 బంగారు పతకాలు, 50కి పైగా నాకు ప్రశంసా పత్రాలు, 100కు పైగా సన్మానాలు చేసుకొని ఈరోజు నేను మీ ముందు నిలబడిన. నేను మీలాంటి వాడిని జీరో నుంచి నేను ఎందుకు చెయ్యొద్దు అనే దగ్గరికి వెళ్ళొచ్చిన. ఈరోజు సిద్దిపేటలో ఉన్న ముదిరాజ్ బంధువులు ప్రజానీకం వారి ఆశీస్సులతో కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ సేవా సమితి జిల్లా మరియు అధ్యక్షుడు మరియు కోఆర్డినేటర్ అన్నీ అయిన శ్రవణ్ 2 సంవత్సరాల నుంచి ఈ ఆర్గనైజేషన్ విగ్రహాలు పెట్టాలి అనేసి ఆయన నాతో చాలాసార్లు చెప్పడము, రావడము, దానికి చాలా బీజం ఈరోజు పడింది. దానికి శ్రవణ్ ఒక్కడు ఉండి చెయ్యాలి అని ఎంతో తాపత్రపడ్డా మన కమిటీ అందరినీ వేసుకొని అందరినీ కలుపుకొని పోవాలి అనేసి మేము ఇన్ని 2 సంవత్సరాలు ఆగడం జరిగింది. దాంట్లో ప్రశాంత్ మరియు పడిగల ప్రశాంత్ శ్రవణ్తో కలవడము, అన్న మనం చేద్దాం అనేసి అంటే నేను కూడా డైరెక్ట్ అన్నతో మాట్లాడేసి విగ్రహం ఇస్తాము, మరి తీసుకుపోయి పెట్టండి అనేసి అంటే మనకి ప్రశాంత్ రావడం జరిగింది. ఆయనకి మేము విగ్రహం ఇచ్చినాము. ఈరోజు చాలా ప్రాబ్లమ్స్ కూడా ఇక్కడ ఎదుర్కోవడం జరిగింది. విగ్రహం పెట్టేటప్పుడు కూడా కొంచెం ముందుకొచ్చిర్రు, అటొచ్చిర్రు ఇటొచ్చిర్రు అనేసి కొంచెం మనకి ఇబ్బందులు కూడా చేసిండ్రు. దాంట్లో మరి శ్రవణ్ మరియు ప్రశాంత్ పోయి కలెక్టర్ దగ్గర మాట్లాడడము, ఇక్కడ ఉన్న పోలీస్ వాళ్ళు, మిలిటరీ వాళ్ళు అందరూ ఉంటే కూడా వాళ్ళకి రిక్వెస్ట్ చేసి ఎన్నో విధాలుగా పెద్దవాళ్ళ సలహాలు కూడా తీసుకొని వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా శ్రవణ్ వెళ్ళడము ముంగడికి ఇట్లా చేసినందుకు ఈరోజు రాత్రి ఈరోజు కంపల్సరీ పెట్టాలి విగ్రహం అనేసి అని శ్రవణ్ మరియు ప్రశాంత్ ఎంబడబడితే దానికి సహకరించిన రాజు మరి అదేవిధంగా వెంకట్ వీళ్ళందరూ ముంగట నిలబడి ఆ రోజు రాత్రి 12 గంటలకు స్టార్ట్ చేసి రాత్రి 2:30 వరకు కష్టపడ్డ వీళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. వాళ్ళు చేసే శ్రమ ఇప్పటికి 2 సంవత్సరాలు చేసింది. మనం ఒక 2 గంటలు చేస్తే ఈ తెలంగాణ మొత్తం మనం ఏందో చూపించవచ్చు. సిద్దిపేటకు ఒక చరిత్ర ఉంది, ఆ చరిత్ర ముదిరాజుల చరిత్ర మనం రాయొచ్చు. 25వ తారీఖు ఆగస్టు ఆ రోజు 11 గంటలకు ఇనాగ్రేషన్ ఉంది కనుక అందరం కూడా ఉన్నోళ్ళందరం ఒక కమిటీగా ఏర్పడి ఆ కమిటీలో ఒక మెంబర్స్ని తీసుకొని ఒక్కొక్కరుగా ఒక్కొక్క ఊరు ఒక్కొక్క మండలం తీసుకొని అందరికీ వచ్చిన ఇప్పుడున్న ఈ ఇన్విటేషన్స్ అందరికీ ఇచ్చి వాళ్ళందరినీ భాగస్వాములు చేసి మన దగ్గరికి వచ్చి తీసుకొస్తే ఆ రోజు పెద్ద ఎత్తున సక్సెస్ చేసేందుకు అవకాశాలు ఉన్నాయి. ఇది మన అందరి బాధ్యత.
మరియు రెండోది, ఈ సిద్దిపేటలో ఈ విగ్రహం పెట్టడానికి కారణం అన్న చెప్పిండు, అందా మనం యూనిటీ అనేసి. ఎన్నో ఒక పని చేస్తుంటే ఎన్నో అవకతవకలు వస్తాయి. ఒక మార్కెట్లో మనం నిలబడాలన్నా, మనం ఏదైనా పని చేయాలన్నా నువ్వు మంచిగా చేస్తే చాలు. అరే ఎనుకున్నాడు మన దాంట్లో ఉన్నాడు అని అనుకుంటారు ఊరికే. అరే వాడు అట్లా చేస్తున్నాడు రా బాగాలేదు, వీడు ఇట్లా చేస్తున్నాడు, ప్రశాంత్ గారు బాగాలేడు, శ్రవణ్ బాగాలేడు, వాడి దగ్గర పైసలు తెచ్చిరు, వీడి దగ్గర ఇవన్నీ పట్టించుకోవద్దు. అందరూ మీరు పని చేసేటప్పుడు ఇలాంటి ఎన్నో వస్తాయి. అందరం మనం ఐకమత్యంగా ఉంటేనే ఎవరైనా దాతలు, మనం ముదిరాజ్ బంధువులందరికీ దాతలు ఎవరైనా ఉంటే ముందుకొస్తే వాళ్ళ నాన్న పేరు కానీ, వాళ్ళ కీర్తిశేషులు తాత పేరు కానీ, వాళ్ళ పేరు కానీ, వాళ్ళు ఎవరైనా డొనేట్ ఇస్తే డోనర్గా వారి పేరు రాయబడి ఉంటుంది శిలాఫలకం. ఇది మీరు అందరూ ఓపెన్గా ఎవరికైనా చేయవచ్చు. వాళ్ళ పేరు చరిత్రలో సృష్టించబడి రేపు మా తాత ఏం చేసినామంటే ఆడికి తీసుకొచ్చి నాది అనేసి చూపించుకోవడానికి మేము ఒక అవకాశం కల్పిస్తున్నాము. ఇక్కడ ఉన్న సిద్దిపేటలో ఎవరు కష్టపడ్డా, మనలో ఎవరు కష్టపడ్డా సరే వారి పేరు సువర్ణాక్షరాలతో దాని మీద రాయబడి ఉంటుంది. మేము 40 మందిని పని చేసినాము, మా 40 మంది పేర్లు అక్కడ ఉన్నాయి. సిద్దిపేటలో 400 మంది పనిచేద్దాం, 400 పేర్లు రాద్దాము, ఎవరిని తక్కువ కాదు, అందరూ సమానమే. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, అందరం కలిసిపోతేనే సక్సెస్ చేస్తాము, అందరం కలిసే పోదాము. ఎవ్వరి నాది సత్యమన్న hyderabad, సత్యమన్న వేరు, నేను సిద్దిపేట నాది వేరు, ప్రశాంత్ వేరు, శ్రవణ్ వేరు, ఇలాంటివి తేకండి. అప్పుడే మనము విచ్ఛిన్నమైపోతాం. కలిసి కట్టుగా ఉండి సక్సెస్ చేయడం కోసమే ఈరోజు మీ అందరితో మాట్లాడి ఇది రిలీజ్ చేయడం కోసం వచ్చినాము. దయచేసి ప్రతి ఒక్కరూ ఇందులో ఉన్న వాళ్ళు కాకుండా మన వాళ్ళు ఇంకా 20 సంఘాల వాళ్ళ దగ్గరికి వెళ్ళి కలిసి డోనర్లను తీసుకొని మనకు కావాల్సిన వనరులను సమకూర్చుకొని పెద్ద ఎత్తున సక్సెస్ చేసి, ఇది సక్సెస్ చేసిన తర్వాత మళ్ళీ ఫ్రీగా మళ్ళీ ఇంకొక విగ్రహాన్ని మళ్ళీ బస్ స్టాండ్లో పెడతాం. ఒక్కటి కాదు 10 పెడదాం, అందరం మనం ఒక ఐకమత్యంగా ఉంటే. దానికోసం అనేసి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ఆ ఆవిష్కరణ చేయడానికి వచ్చినాము. ఈ మీరందరూ సహకరించిన వాళ్ళందరికీ మా కొరివి కృష్ణ స్వామి సేవా సమితి నుంచి, స్టేట్ వైస్ ప్రెసిడెంట్, జిల్లా కమిటీ నుంచి, మరియు అదేవిధంగా 119 నియోజకవర్గాలలో మన ఆర్గనైజేషన్ అందరి తరఫున సిద్దిపేట జిల్లా వాళ్ళకు హృదయపూర్వక ధన్యవాదాలు.
అందరికీ జై ముదిరాజ్ అన్న. నా పేరు దివిటి సత్తయ్య ముదిరాజ్. మనం చాలా కార్యక్రమాలు చేస్తాం. ప్రతి ఒక్క పరిచేందుకు ప్రతి ఒక్క కార్యక్రమాలలో అందరూ ప్రతి ఒక్క ముదిరాజ్ సంఘం సిద్దిపేట జిల్లా వైజ్గా, తెలంగాణ రాష్ట్ర వైజ్ ఇప్పుడు వచ్చిన ఈ పోరాట మొట్టమొదటిగా ఈ కొరివి కృష్ణస్వామి చేస్తున్నందుకు మన అధ్యక్షుడు సారీ గారికి, సారీ ముఖ్య కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇప్పటివరకు మన జాతి చైతన్యం కోసం ప్రతి ఒక్క ముదిరాజ్ బిడ్డ మన జాతిలో ఉన్నటువంటి జాతి రత్నాలను ప్రతి ఒక్క జనాల గ్రామంలో నెలకొల్పి మన జాతి చైతన్యాన్ని తీసుకురావాలని చెప్పేసి, అలాగే మన జాతికి జరుగుతున్న అన్యాయం కొరివి స్వామి hyderabad రూప సంఘం తెలంగాణ రాష్ట్ర నాయకులు అందరూ ఆవిష్కరణకు అందరూ మంచి కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా మాకు సహకరించాలని చెప్పి, అలాగే సిద్దిపేట జిల్లా ఎలాంటి నిధులైన సహకారం అందించి ఈ కార్యక్రమం నుంచి ప్రతి ఒక్క దానికి ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాయి. అట్లనే విగ్రహాలు ఇట్లనే ప్రతి ఒక్క మండలంలో మద్దతు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ, అలాగే మన తెలంగాణ రాష్ట్ర.